Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని 19వ వార్డు పరిధిలో గల భూమితోటి నీలకుంట గ్రామాలకు చెందిన 15 కుటుంబాల వారు శనివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో వారందరూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసిపి అరాచక పాలనను నిర్మూలించి రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరినట్లు వారు తెలియజేశారు. ఈ దఫా ఎన్నికలలో అమర్నాథ్ రెడ్డిని గెలిపించుకుని అభివృద్ధికి దోహదపడతామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అన్నగారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం, నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ముందుగా పెద్దలు అమర్నాథ్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం ఎందుకు చేస్తున్నామంటే, ఈరోజు బొమ్మిదొడ్డి నీలకుంట 19వ వార్డుకు సంబంధించింది మున్సిపాలిటీలో. ఈ మున్సిపాలిటీ నుంచి ఒక 15-20 కుటుంబాలు ఈరోజు అన్నగారిని ఇచ్చి అన్నగారి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. అందుకోసం నిర్వహించిన సమాచారం ఇది. వీళ్ళందరూ ఎవరంటే రైతులు, రైతు కూలీలు. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. నేను వైసీపీలో నుంచి చేరినారు, టీడీపీలోకి చేరినారని నేను చెప్పను. ఎందుకంటే వీళ్ళందరూ రైతులు, రైతు కూలీలు, తటస్థంగా ఉన్నారు. ఇన్ని రోజులు 20 సంవత్సరాలుగా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు వీళ్ళు. కానీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ అరాచక పాలన నిర్మూలించాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా అని చెప్పే ఉద్దేశంతో వీళ్ళందరూ నడుము కట్టి ముందుకు వచ్చినారు. అమరన్న గారి మీద నమ్మకంతో వీళ్ళందరూ అమరన్న దగ్గర పార్టీలో చేరతాం మేమని చెప్తే వీళ్ళందరినీ ఈరోజు అమరన్న సమక్షంలో నిలబెట్టినా నేను. వాళ్ళు గత వారం రోజులుగా నాకు చెప్తా ఉన్నారు ఏమని, మేము అమరన్న దగ్గర చేరాలా, బలమైన నాయకుడు, నమ్మకమైన నాయకుడు, మేము ఆయన దగ్గర చేరాలనుకుంటా ఉన్నాము, నువ్వు ఆయన దగ్గర పిలుచుకోబో అని. దీంట్లో వైసీపీ గూండాలు చాలామంది అడ్డుకున్నారు. నిన్న చేరాల్సిన పార్టీ ఇది, నిన్న చేరాల్సిన సమావేశం ఇది. కానీ కొంతమంది అడ్డుకునే దానివల్ల ఈరోజు ఇంకా 25 మంది వచ్చేవాళ్ళు ఆగిపోయినారు.
స్వచ్ఛందంగా అమరన్న మీద నమ్మకంతో అందరూ రైతులందరూ వచ్చినారు. ఖచ్చితంగా తెలుగుదేశానికి మద్దతు ఇవ్వాల, అమరన్న గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళే కానీ వీళ్ళు వేరే వేరే ఉద్దేశం అంటూ ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళ పేర్లు ఒకటొకటిగా చదువుతాను. వెంకటేష్ అన్న సీనియర్, మా ఊరికే మాకు అన్నతో సమానమైన.
నెక్స్ట్.
మాదేవయ్య, మాదేవన్న,
మాదేవా.
రాజేంద్ర అన్న, నీళ్ళకుంట సీనన్న,
రాజేంద్ర. సేనా.
అట్లే వరుసగా నిలబడి నా కండువా. ఆ పక్క వరుస నిల్చుకోండి, అట్లే నిల్చుకోండి.
సంజీవ్ రెడ్డి, బయ్యారెడ్డి,
రైట్.
మంజు,
అట్లా నిల్చుకో.
అట్లా అట్లా అట్లా.
రమేష్, వినోద్, రాజేంద్ర,
కళ్ళు చెప్తాను.
చిట్టిబాబు నాయుడు,
నువ్వే
రాజేశ్వర బాబాయ్, నా సొంతం బాబాయ్, బాబు నాయుడు,
ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్తాను ఖచ్చితంగా గ్యారెంటీ
నాగరాజన్న, నాగరాజన్న, నీలకుంట నాగరాజన్న,
పక్కా గ్యారెంటీ. ఇంతకు ముందు తడవా మేడం గారు వస్తున్నా మా ఇంటి ముందు ఏమని చెప్పినా, మేడం మీరేం తగ్గదు కడతావు అంటే ఆ పార్టీ ఖచ్చితంగా గెలిచింది. మరి రెండేళ్ళు లేదు. ఈ తడవ పక్కా గ్యారెంటీ, నేను గ్యారెంటీ ఇస్తా.
నాగరాజన్న, నీలకుంట
నాగరాజా.
బాలు.
ఓటకు వచ్చింది మొదలు ఇంతవరకు వేరే దానికి ఓటేసింది.